పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు బదిలీపై వెళ్లడంపై విద్యార్థులు కన్నీరు మున్నీరైన ఘటన siddipet జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామ పాఠశాలలో జరిగింది. కాగా ఈ పాఠశాలలో నూట ఇరవై మూడు మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇన్ఛార్జ్ హెచ్ఎం సందిటి సులోచన, ఉపాధ్యాయులు తాటికొండ యాదయ్య, గొంటి బుచ్చయ్య, అకెనపల్లి ఇంద్రసేనారెడ్డి, ఉప్పల భాస్కర్, కామెడీ రత్నమాల పనిచేస్తున్నారు. వీరిలో ఒక teacher ప్రమోషన్ రావడంతో అదే పాఠశాలలో హెచ్ఎంగా బాధ్యతలు చేపట్టారు. మిగిలిన అందరూ ఎనిమిది సంవత్సరాల కాలపరిమితి దాటడంతో ఇక్కడ పనిచేస్తున్న టీచర్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం బదిలీపై వెళ్లారు. అయితే ఇన్నేళ్లుగా పిల్లలు వారి తల్లిదండ్రులతో ఆప్యాయంగా మెదులుతూ పిల్లలు బడికి రాకుండా మానేస్తుంటే వారి ఇళ్లకు వెళ్లి నచ్చచెప్పి తీసుకువచ్చిన ఉపాధ్యాయులు బదిలీలపై వెళ్తూ ఉంటే గ్రామ ప్రజలు, విద్యార్థులు కన్నీరు పెట్టుకున్నారు.
ఏడో ఏడో. వాళ్ళ రమ్మని ఇటు రాసు. రెస్పాన్స్.